హాయ్ హలో, నేను మీ Sujatha. Welcome back to our channel. ఇదిగోండి, ఇవాళ వీడియో వచ్చేసి అయితే చిన్న మట్టితోటి ఎక్కువ మొక్కలు పెంచుకోవడం ఎలా అనేది ఈ వీడియో అండి. ప్లీజ్ వీడియోని కనుక చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి, ఇవి ఆల్రెడీ రిపోర్ట్ చేశాను. రిపోర్ట్ చేసిన తర్వాత అయితే చక్కగా సర్వైవ్ అయినాయి. ఇవి అయితే మనం ఇండోర్ ప్లాంట్స్గా కూడా పెట్టుకోవచ్చండి. ఇగో చూసారు కదా, చిన్న కంటైనర్లో మొక్కలు అన్నమాట. ఇది ఊరికే ట్రయల్ పార్ట్గా వేసాను. మూతలో కూడా వస్తుందా జేడ్ అని పెట్టాను. ప్రస్తుతానికైతే ఉంది, మరి సర్వైవ్ అవుతుందా లేదా అనేది ఇది చూద్దాము. దీంట్లో పెట్టానండి, నీళ్లు పట్టేటప్పుడు పోయినట్లుంది, లేదు దీంట్లో, కానీ ఈ మూతలో ఉంది, చూడాలి. స్మాల్ కంటైనర్ గార్డెన్లో జేడ్ అనేది బాగానే పెరుగుతుంది. ఇండోర్గా అయితే సక్సెస్ అవ్వలేదండి, నేను కూడా అవుట్డోర్గానే సక్సెస్ అయ్యాను. ఇవి వచ్చేసి మనకి బీరువా ఐరన్ సేఫ్లకి కింద పెట్టుకుంటాం కదండి అవి. అయితే నాకు ఇవి అవసరం లేదు, తీసేసాను. ఇది వేస్ట్గా వాడేయడం ఇష్టం లేక చాలా స్ట్రాంగ్గా ఉన్నాయని ఈ సకులెంట్స్ అయితే ఇచ్చుకున్నాను. సర్వే అయిని పెట్టిన తర్వాత. అట్లాగే ఇవి కూడా రీపాట్ చేసుకున్నానండి. ఈ సమ్మర్లో రీపాట్ చేసుకోవడం వల్ల ఏంటంటే ఇలాంటి సకులెంట్స్కి ఎలాంటి ఇబ్బంది ఉండదు. బట్ ఏంటంటే మొక్కలు అనేది ఇవి త్వరగానే సర్వైవ్ అవుతాయి అన్నమాట. ఇవి ఆల్రెడీ ఈ కూల్ డ్రింక్ బాటిల్లో పెట్టాను కదా ప్రీవియస్ వీడియోస్లో, అదైతే రిపోర్ట్ చేసి ఇదిగోండి ఇలా పెట్టుకున్నాను. చూసారా ఎంత చక్కగా సర్వైవ్ అవుతుందో. మట్టి కొంచెమే, దాన్ని ప్రతిఫలం బాగుంది. ఇది కూడా వేస్ట్గా పాడేసేదే కాబట్టి నేను ఈ సెక్లెంట్ అనేది ఇచ్చాను. ఇది వచ్చేసేసరికి మనకి రైస్ కుక్కర్స్ ఉంటాయి కదా, కరెంట్ కుక్కరు, ఆ కుక్కర్లోదండి, అల్యూమినియంది. వాళ్ళకి బయటకి ఇచ్చినా వాళ్ళు పెద్దగా ఏమి డబ్బులు ఇవ్వరు మనకి. ఉల్లిపాయలు తీసుకున్నా ఒకటో రెండో ఇస్తాడు, అంత మించి ఇవ్వడు కదా. ఆ దృష్టితో అయితే నేను దీన్ని పెట్టాను. ఇవి పర్మనెంట్గా ఉంటాయి, అలాగే ఇది కూడా చాలా సంవత్సరాలు అయితే ఉంటుంది కాబట్టి దీంట్లో ఇచ్చుకున్నాను. ఇలాంటివన్నీ ఉంటే కనుక యూస్ చేసుకోండి. దీనికి ఈ అల్యూమినియం ఏమీ హానికరం కాదండి. అట్లాగే ఇవి ప్రీవియస్ వీడియోస్లో అయితే నేను దీంట్లో పీస్ లిల్లీ, అదే రెయిన్ లిల్లీ అవి పెట్టా కదా. ఇప్పుడైతే మామూలు లిల్లీ పెట్టాను. చూసారా సర్వే అవుతున్నాయి. మొత్తం బల్బ్స్ అన్నీ తీసి మొత్తం అంతా ఎక్స్టెండ్ చేశానండి. ఇదిగోండి ఇవన్నీ అవి. ఇది మామూలుగా బట్టలకే వాడతాం కదా రకరకాలు, ఆ డబ్బా అనమాట. ఆ డబ్బాలో అయితే జేడు పెట్టాను. జేడు అయితే బతికింది చూసారుగా. జేడు మొక్కని రీపాట్ చేసి ఇంచుమించు 4 మంత్స్ 5 మంత్స్ పైన అయింది కదా. ఇదిగోండి చక్కగా సర్వైవ్ అయ్యి ఇది ఒక షేప్కి అయితే వచ్చింది. ఇదిగో ఇది చూసారా, ఇవన్నీ అప్పుడు నేను ఐరన్ ఇచ్చాను కదా, ఇచ్చిన దానికి తగ్గట్టు పెరిగింది. మనం ఈ జేడు షేప్స్ చేసుకోవడమేనండి, ఎంత షేప్ చేసుకుంటే అంత బాగా పెరుగుతాయి ఇవి.
ఇది ఆల్రెడీ ప్రీవియస్ వీడియో చూసిన వాళ్ళకి తెలుసు. ఇదంతా వాటర్ క్యాన్ది, 20 లీటర్ క్యాన్ది. చక్కగా అయితే పెరిగినాయి, చూసారుగా ఎంత బాగా వచ్చినాయో. ఇది ట్రై చేయండి ఎవరైనా సరే. ఈ సీజన్లో అన్నీ రెడీ చేసుకోండి, సమ్మర్ కాబట్టి. ఇది పెన్సిల్ కాక్టస్ చూడండి ఎంత పెద్దగా అయిపోయిందో. దాన్ని అయితే రిపోర్ట్ చేయాలండి. ఇవన్నీ ఎండలు కదా, బాగాలేదు అసలు గార్డెన్ ఏమిది. ఇవన్నీ ఇదిగోండి నేను ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నాను కదా అవి. ఇది మొత్తం అన్నీ రిపోర్ట్ చేసి ఇవన్నీ చేశాను కదా, ఒక వీడియో పెట్టా కదా. సాధ్యమైనంత వరకు ఆ వీడియో లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూద్దరు కానీ. ఇదిగోండి ఇదైతే చక్క సర్వే అయ్యి చూడండి ఎంత పెద్దగా అయిపోయిందో. ఇది జస్ట్ పెరుగు డబ్బాలో ఇచ్చాను. ఇది కూడా ఇవన్నీ పెట్టాను కదా అప్పుడు, వీటిలో ఇవన్నీ పెట్టినవన్నీ చక్కగా సర్వైవ్ అయినాయండి. ఎండలు కదా బాగా విపరీతంగా ఉన్నాయి మాకైతే, అందుకని చెప్పేసి కొంచెం అంత ఇది లేదు. 1 or 2 డేస్కి వరకు నేను వాటర్ అయితే ఇవ్వట్లేదు, అందుకని సగం మైనస్. ఇదిగోండి ఇది కూడా మనకి రణపాల లాగానే చక్కగా ఆకు చివరి నుంచి అయితే మనకి కొత్త మొక్క అనేది వచ్చేస్తుంది. దీని పేరైతే తెలియదు కానీ ఇదిగోండి చూసారా, ఇది మళ్ళీ పెడితే మనకి కొత్త మొక్కలు అనేది స్ప్రెడ్ అవుతాయి. తక్కువ ప్లేస్లో ఇవి కూడా చాలా అందంగా ఉంటాయండి. ఇవి ఇండోర్గా కూడా బాగుంటాయి, ఇవి కూడా ట్రై చేయండి. ఇది ఒకటి పెరిగింది. ఇగో ఇవన్నీ పెట్టాం కదా అప్పుడు, అన్నీ రిపోర్ట్ చేసి పెట్టిన దాంట్లో ఇవన్నీ కూడా సర్వైవ్ అయినాయి. చిన్న కంటైనర్లో మనం చేసుకునే విధానం ఉంటుంది అంతేనండి, ఏమీ లేదు. చేసుకోవడం కొంచెం కేరింగ్. అప్పుడప్పుడు నేను దీనికి వర్మీ కంపోస్ట్ ఇచ్చాను, అట్లాగే బయో ఫర్టిలైజర్స్ వర్షాకాలంలో ఒకసారి ఇచ్చాను అంతే. ఇక చూసారా ఇవన్నీ పెరిగినాయి అన్నమాట. స్నేక్ ప్లాంట్ లేదా, స్నేక్ ప్లాంట్ లేదా అన్నారు కదా, ఇదిగోండి స్నేక్ ప్లాంట్ ఉంది. ఇదిగో రిపోర్ట్ అయితే చేయాలి. చాలా పెద్దగా అయితే పెరిగిందండి, ఇప్పటి వరకు వీడియోస్లో చూపించినట్లేను నేను. ఇదిగోండి చాలా పెద్దగా పెరిగింది. ఇది స్నేక్ ప్లాంట్ అన్నమాట. దీంట్లో ఎర్రమట్టి మార్చాను కదా, కొంచెం అది కొంచెం ఇది వేసాను కదా, వేసాక తేడా వచ్చిందండి. ఇదిగో కాయ కూడా వచ్చింది. అంటే మట్టిలో డిఫరెన్స్ ఒకటిను, ఇచ్చే పోషకాలు ఒకటండి. దీంట్లో కూడా ఇచ్చాను. ఇదిగో ఇవి కూడా అయితే చిన్న చిన్నవి వచ్చింది. ఇది సీడ్ ఇంతేనో మరి ఏంటో చిన్న చిన్న కాయలే కాసినాయి. ఇదిగోండి ఇది ఆరెంజ్ లెమను, సన్నజాజి పూల మొక్క. ఇది రిపోర్ట్ చేసిన తర్వాత సర్వైవ్ అయిందండి అన్నాను కదా, ఇదిగో రిపోర్ట్ చేసిన తర్వాత. ఇది కనకాంబరం మొక్కలు. ఇదైతే మనకి స్టార్ ఫ్రూట్ అండి. చూసారా పూత వచ్చింది. సమ్మర్లో కూడా ఇదిగానే ఉంది. ఇది మొక్కలు మొదల్లో కూడా దీంట్లో కూడా ఎర్రమట్టి వేసాను 4 గుప్పెళ్ళు, దాంతో తేడా వచ్చిందేమో అని అనుకుంటున్నాను నేనైతే. ఇది పప్పుసిరి అండి అన్నాను కదా, ఇదిగో పప్పుసిరి మొత్తం ఆకులన్నీ రాల్చేసింది అండి. చచ్చిపోతుందా బాబోయ్ అనేసి అనుకున్నా, సర్వైవ్ అవ్వదేమో అని. ఇదంతా ఎర్రమట్టే ఇచ్చాను దీంట్లో, దాంతో సర్వైవ్ అవ్వదేమో అని టెన్షన్ పడ్డా కానీ సర్వైవ్ అయ్యింది. చూసారా ఇదంతా పోతాయి, కాయలు వస్తాయి అన్నమాట. ఇది పప్పుసిరి.
ఇది వచ్చేసి అటిక్క మామిడి. ఇగోండి అటిక్క మామిడి కూడా ఇగో కాయలు చూసారా, పిందెలు నిలబడతాయా లేదా అనేది నాకు ఫస్ట్ ఎక్స్పీరియన్సే. నేను దీంట్లో కూడా అయితే కొంచెం అంత ఎర్రమట్టే ఇచ్చానండి, పైన ఇచ్చాను, అడుగున నల్లమట్టి పైన ఎర్రమట్టి ఇచ్చుకొచ్చాను అనమాట వీటన్నిటికీ కూడా. దీంట్లో ఉండే మిర్చి అయితే ఎండిపోయిందండి, ఇది మాత్రమే ఉంది, ఈ మిర్చి ఒకటే ఉంది. ఇది మల్లెపూ చెట్టు. ఈ మల్లెపూ చెట్టు ఎందుకో మొగ్గలైతే వచ్చింది కానీ చెట్టు అంతా ఎప్పుడు చూసినా ఈ ఆకుకి ఈ తెగులు అనేది బాగా విపరీతంగా వచ్చేస్తుంది, కానీ పూలు పూస్తూనే ఉంటుంది అనమాట. ఈ మల్బారు ఇంకా ఉన్నాయండి, అయిపోయినాయి ఏమో అనుకున్నాను కానీ ఇంకా ఉన్నాయి. ఇగో దీంట్లో కూడా మట్టి మార్చాను. ఇగోండి ఏ గడ్డి ఎక్కడ అంతర్కృషి చేయాలి, చేయడానికి కొంచెం ఎండలు ఎక్కువైపోయినాయి మాకు, అందుకని ఆలోచించారు అయితే ఇస్తున్నాను మొక్కలకి. ఇగోండి ఇంకా 4 కాయలే ఉన్నాయి. గార్డెన్ మొదలు పెట్టేవాళ్ళు కంపల్సరీగా మట్టి అనేది చూసుకోండి. ఇగో ఇన్ని కాయలు వచ్చినాయి మళ్ళీ. ఇది పసుపు వాడపల్లి నుంచి తెచ్చాను కదా పసుపు మందార. ఇగోండి ఇది పూస్తానే ఉంది, ముద్ద మందారం అని ఇచ్చాడు కానీ కాదు. ఎండలు కదా మొక్కలన్నీ మాడిపోయినాయి అండి, మ్యాక్సిమం మాడిపోయినాయి. ఉన్న మట్టికి సర్వైవ్ అయితే చాలని చూస్తున్నాను. ఇవన్నీ కూడా అయితే మట్టి మార్చుకోవాలి కొంచెం పాట్స్ ఇవన్నీ. ఇది ఏం మొక్కో తెలీదు, ప్రీవియస్ వీడియోలో కూడా తెగపోత పూసిందండి. దీనికి కూడా ఎర్రమట్టి ఇచ్చాను. ఎర్రమట్టి ఇవ్వడంతో మళ్ళీ అయితే పూత వచ్చింది. పూత ఏమో జామ పిందలా ఉంది, పూత వచ్చేసి జాంపిందలా ఉందండి. చిన్న చిన్న పూత పూసింది కానీ జాంపింద కాదు, మరి ఏం పూతో ఏంటో కాయలు కాస్తే కానీ ఇదైతే నేను చెప్పలేను. ఇది సీడ్ నుంచి వేసిన దానిమ్మ మొక్క. ఇదిగోండి దానిమ్మ పూత పూసింది. ఇవన్నీ మొక్కలన్నీ ఎండిపోయినాయండి, అస్సలు ఏమి గార్డెన్ అంత ఇదిగా లేదు. చూడాలి కొంచెం ఏదన్నా చేయగలిగితే చేసి కొంచెం ఎర్రమట్టి ఇస్తే మ్యాక్సిమం సర్వైవ్ అవుతున్నాయి అని నా ఉద్దేశం. ఇగో ఇది మిరప మందార చచ్చిపోతుందేమో ఎండలకు అనుకున్నా బాగానే ఉంది. ఇది లిచ్చి అండి, లిచ్చి చచ్చిపోయింది. ఇది కూడా పసుపు మందారే, ఇది కూడా పోతుంది, బాగా పోస్తున్నాయి పసుపు మందార మాత్రం. ఈ మారేడు అయితే రీపోర్ట్ చేసేసాను. చేసేసిన తర్వాత అయితే ఇప్పటికి ఇంచుమించు శివరాత్రి ముందు ఒక 4 రోజుల ముందు మార్చానండి. మార్చిన తర్వాత ఇప్పటికైతే వచ్చింది ఇది. ఇది కూడా ఇది ఏక బిల్వం, ఇది మామూలు బిల్వం అనమాట. కానీ మార్చిన తర్వాత సర్వైవ్ అయ్యి ఆకులు ఇది నిలబడి దాంట్లోనే చిన్న చిన్న మొక్కలు ఉంటే దీంట్లో వేసానండి. సర్వైవ్ అయినట్టు అయ్యింది, ఇది ఎండలకి పోయిందనమాట.
ఇది వర్షాకాలం స్టార్టింగ్లో అయితే ఇది పెట్టాం కదండి, శానిటరీ పైప్ పెట్టి దాని మీద పెట్టి చిన్న దాంట్లో వస్తుందా లేదా చూద్దామని అనుకున్నాం కదా. ఇది ఒక గుప్పెడు మట్టిలో అయితే ఇది సర్వైవ్ అయ్యింది. మెయిన్ ఏంటంటే మట్టిలో పోషకాలు, అలాగే మనం ఇచ్చేటటువంటి నీళ్లు కానీ టైం టు టైం కేరింగ్ అండి. నెక్స్ట్ అయితే మాత్రం తక్కువ మట్టిలో ఎక్కువ మొక్కలు పెంచుకుని ఎక్కువ ఎక్కువ ప్రతిఫలాన్ని తీసుకునే విధంగా అయితే గార్డెన్ స్టార్ట్ చేయాలనేసి నెక్స్ట్ సీజన్కి అనుకుంటున్నాను. ఇదేనండి ఈ వీడియో అయితే. ఈ వేసవకాలం అయితే మ్యాక్సిమం వీడియో అప్లోడ్ చేయడానికి కంటెంట్ ఏం కనిపించట్లా, ఉంటే అప్లోడ్ చేస్తా, లేదంటే షార్ట్లు పెడతానండి. ఇంకో వీడియోలో అయితే మంచిగా ఏదన్నా మంచి మంచి కంటెంట్తో అయితే మీ ముందుకు వస్తాను. అలాగే పసుపు ఒకటి హార్వెస్ట్ ఉంది, అది కూడా నెక్స్ట్ వీడియోలో అయితే చేయడానికి ట్రై చేస్తానండి. ఈ వీడియో ఇంతటితో సమాప్తం.